శబరిమల అయ్యప్ప ఆలయంలో బంగారు ఫలకాల బరువు తగ్గడం మీద వివాదం రాజుకుంది. అయితే ఈ బంగారు ఫలకాలు బరువు తగ్గడానికి అక్కడ ఒకానొక దాతగా చలామణి అవుతున్నటువంటి ఉన్నికృష్ణన్కి సంబంధం ఉన్నట్లుగా ఇప్పుడు కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ట్రావెల్కోర్ దేవస్థానం సంస్థ అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు ఒక నివేదికనైతే తయారు చేశారు. తయారు చేసి ఆ నివేదికను కేరళ హైకోర్టులో వారు సమర్పించారు. ఆ నివేదిక ప్రకారంగా ఉన్నికృష్ణన్ గారే ఈ బంగారు దొంగ అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటి? అసలు అయ్యప్ప ఆలయంలో బంగారు ఫలకాలు బరువు ఎలా తగ్గాయి, దానికి కారణం ఏంటి, దీని వెనక ఎవరున్నారు, ఎవరి హస్తం ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్థిరాదాయం లేని వ్యక్తి బంగారు తాపడం దాత. శబరిమల ఆలయంలో తరుగు బంగారం వివాదంలో ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్. టీడీపీ విజిలెన్స్ నివేదికలో ఆసక్తికరమైనటువంటి విశేషాలు. శబరిమల ఆలయంలో బంగారు ఫలకాలు బరువు తగ్గడం మీద తలెత్తినటువంటి వివాదంలో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. గర్భగుడి వెలుపల బంగారు ఫలకాలకు తాపడ దాత బెంగళూరు వ్యాపారి అయినటువంటి ఉన్నికృష్ణన్కి అసలు స్థిరమైనటువంటి ఆదాయ వనరులే లేవని, ఆయన అందించేటువంటి దాతృత్వ సేవలకు ఆదాయ పన్ను శాఖ వద్ద ఉన్నటువంటి వివరాలకు పొంతనే లేదంటూ ట్రావెల్కోర్ దేవస్థానం మండలి టీడీపీ విజిలెన్స్ విభాగం తన నివేదికలో అయితే పేర్కొంది. 2017 2025 సంవత్సరాల మధ్య ఉన్నికృష్ణన్ సమర్పించినటువంటి ఆదాయ పన్ను మదింపు పత్రాలను పరిశీలించి రూపొందించినటువంటి నివేదికను విజిలెన్స్ విభాగం కేరళ హైకోర్టుకైతే అందజేసింది. ఈ నివేదిక ఆధారంగా దర్యాప్తు కోసం సిట్ను న్యాయస్థానం నియమించింది. 2025 2026 ఆర్థిక సంవత్సరంలో ఉన్నికృష్ణన్ బ్యాంకు ఖాతాలో 10,85,000 నగదు జమ అయినట్టుగా, ఈ మొత్తాన్ని కామాక్షి ఎంటర్ప్రైజెస్ సామాజిక సేవ కేటగిరీలో కేటాయించినట్లుగా తెలుస్తూ ఉంది. గర్భగుడి తలుపునకు మరమ్మతులు, బంగారు తాపడం పనులు చేయిస్తానని ఉన్నికృష్ణన్ ముందుకొచ్చారు. వాస్తవానికి ఈ ఖర్చుకి బళ్ళారి వ్యాపారైనటువంటి గోవర్ధన్ ఆయన నిధులు ఇవ్వడం జరిగింది. ద్వారబంధం కూడా తానే ఇచ్చానని ఉన్నికృష్ణన్ చెప్పుకున్నారు. అయితే బెంగళూరు వ్యాపారి అజయ్ కుమార్ వాస్తవదాత. ఈ ఏడాది వివిధ పూజలకు అలంకరణలతో పాటుగా అన్నదాన మండపానికి 10 లక్షలు, అన్నదానానికి 6 లక్షలు ఉన్నికృష్ణన్ విరాళంగా అందించారు. 2017లో కూడా 8,20,000 రూపాయలతో పాటు 17 టన్నుల బియ్యం, 30 టన్నుల కూరగాయలు దేవస్థానానికి అందజేశారని విజిలెన్స్ నివేదిక పేర్కొంది. ద్వారపాలకుల ప్రతిమలతో పాటుగా బంగారు రేకులకు మరమ్మతులు, స్వర్ణతాపడం పనులను 2019లో ఉన్నికృష్ణన్కు అప్పగించడం వెనుక దేవస్థానం అధికారులు, డిప్యూటీ కమిషనర్, అలాగే ట్రావెల్కోర్ దేవస్థానం కమిటీ సభ్యుల హస్తం ఉందని ఆ నివేదిక అభిప్రాయపడింది. దీంతో ఉన్నికృష్ణన్ను తొలి ముద్దాయిగా, అలాగే టీడీబీ అధికారులు పలువురిని నిందితులుగా సిట్ చేర్చింది. అయితే పాలక మండలి ఎలాంటి తప్పిదాలకు పాల్పడలేదంటూ 2019లో టీడీబీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సిపిఎం నేత పద్మకుమార్ ఆయన తెలిపారు. నేరాన్ని తనపై మోపేటువంటి యత్నాలు జరుగుతున్నాయని, దర్యాప్తులో సత్యమేమిటో త్వరలోనే వెల్లడవుతుందంటూ కూడా ఆయన పేర్కొన్నారు. కాగా కేరళలోని అన్ని హిందూ ఆలయాల ఆస్తులు, వాటి నిర్వహణ మీద తనిఖీలు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని యూడిఎఫ్ అయితే డిమాండ్ చేస్తూ ఉంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ బంగారు ఫలకాల బరువు తగ్గడం వెనక ఉన్నికృష్ణన్ ప్రమేయం ఉన్నట్లుగా, దాంతోపాటుగా కొంతమంది ఈ ట్రావెల్ కోర్ దేవస్థానం విభాగంలో దేవస్థానం మండలిలో పనిచేసేటువంటి విజిలెన్స్ అధికారుల ప్రమేయం కూడా ఉందన్నట్లుగా కొంతమంది ఈ నివేదికలు అయితే పేర్కొనడం జరిగింది. దీని ప్రకారంగా ఇప్పుడు కేరళ హైకోర్టు కూడా ఒక ప్రత్యేక సిట్ను అయితే ఏర్పాటు చేసింది. ఆ సిట్ అధికారులు విచారణ తర్వాత ఎవరెవరి హస్తం ఉందనేది కూడా వారు విచారణలో భాగంగా బయటపెట్టేటువంటి అవకాశం ఉందనేటువంటి సమాచారం అయితే అందుతుంది. Thank you so much.